మండలం కొల్వాయి గ్రామంలో ఎన్హెచ్ఎం నిధులు 20 లక్షలు, తాళ్ల ధర్మారం గ్రామంలో ఎన్హెచ్ఎం నిధులు 20 లక్షలతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా పల్లె దవాఖానా నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా సభ్యులు ముప్పాళ్ల రామచంద్రరావు, మాజీ సర్పంచులు మహిపాల్ రెడ్డి, యేసుదాసు, మాజీ MPTC Rama, Ramesh, MRO Naresh, MPO Ramakrishna, MPDO Lachchulu, నాయకులు మల్లేష్, శ్రీనివాసరావు, రమేష్, మారుతి, గంగాధర్, రామచంద్రం గౌడ్, వినోద్, తిరుపతి, అశోక్, మహేందర్ రావు, లక్ష్మణ్, వైద్య అధికారులు, సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో విద్యా వైద్యానికి పెద్దపీట వేయడం జరిగిందని గుర్తు చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గత ముఖ్యమంత్రి విన్నవించగా మెడికల్ కాలేజీ మంజూరు చేయడం జరిగిందని, రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మెడికల్ కాలేజీ అనుమతులు జగిత్యాలకు రావడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. జగిత్యాలలో CT scan, dialysis centre, trauma centre కూడా ఏర్పాటు చేశామని అన్నారు. బీర్పూర్ గ్రామాన్ని మండలంగా చేసి మండలానికి అవసరమైన అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు.
అక్కడ కూడా నిలబడ్డారు.
మీరు ఒక్కసారి ఇటు రండి అందరు.
రండి, మనం ఒక ఫోటో దిగుదాం.
అందరు ఇటు రండి.
మీరుంటే అందంగా ఉంటుంది ఫోటో. మా ఆడబిడ్డలు కదా. రా, వినోద్, దా బిడ్డ. మంచి ఫోటో తెచ్చారు అందరు కలిసి ఒకటి దిగుదాం. రా, వినోద్, దా. ఈరోజు కోల్వాయి గ్రామంలో పల్లె దవాఖానా భూమి పూజ కార్యక్రమం సందర్భంలో కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలకు, యువతకు, మహిళలకు, అదేవిధంగా గౌరవ ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎస్ఐ గారికి, కేడీసీసీ డైరెక్టర్ రామచంద్రరావు గారికి, వివిధ హోదాల నాయకులకు, మా మహిళా సోదరి మహిళలకు అందరికి కూడా పేరు పేరు నమస్కారం. ఈ ఒక మంచి శుభవార్త. ఈరోజు మెయిన్ రోడ్డు మీద మన ఎస్సీ కాలనీ ఓటర్లకు దగ్గరుండే విధంగా సబ్ సెంటర్తో పాటు పల్లె దవాఖానా కొంత కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆయుష్మాన్ 40% తోటి మంజూరు చేయించడం జరిగింది. చేస్తే జగిత్యాలకు మెడికల్ కాలేజ్ ఇక్కడికి తీసుకొచ్చి రాష్ట్రంలో 33 ఇచ్చిన ఫస్ట్ పర్మిషన్ వచ్చిన కొత్త మెడికల్ కాలేజ్ మెయిన్ సెంటర్లో పెట్టాం. బీర్పూర్ మండల కేంద్రం చేసినాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా మంజూరైంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత మన ఆయా ఆశమ్మలకు, సిస్టరమ్మలకు సారంగాపూర్ పోయే పని లేకుండా కూడా ఉంటుంది. 108 అంబులెన్స్ దాదాపు 22 లక్షలది ఇక్కడ మంజూరు చేయించిన విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ చేయడం వలన మీరు నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు.
మరి ఏవైతే పల్లె దవాఖాన్లు బీర్పూర్, కోల్వాయి, తాళ్ల ధర్మారం మూడు కూడా మంజూరు చేయించినాం. మూడింటి కూడా టెండర్లు పూర్తి అయిపోయినాయి. ఇవాళ కొల్వాయి మరియు తాళ్ల ధర్మారంలో భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. అతి త్వరలోనే పూర్తయి దానికి తగిన సిబ్బంది అందులో ఉండే విధంగా, మందులు కూడా వచ్చే విధంగా నా వంతుగా పూర్తి కృషి చేస్తాం. ప్రాథమిక వైద్యం, ప్రాథమిక విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. స్వతంత్రం రాకముందు ఏం జరిగిందో మనకు తెలియదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకటొకటి జరుగుతూ పోతుంది. తెలంగాణ వచ్చినాక కొంత మార్పు జరిగింది. మళ్ళీ ఇప్పుడు యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అందుకే నేను కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత కలిసి పనిచేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారితో ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. మేము నిరంతరం ఎన్నో నిధులు కూడా తీసుకొస్తా ఉన్నాం. నిన్నాక మొన్న మీరు ఇవాళ పేపర్లో కూడా చూసుంటారు, రోళ్లవాగు ప్రాజెక్టు గురించి ఈఎన్సీ అనిల్ గారు అంటే ఇక టాప్ ఆఫీసర్, అదేవిధంగా నాగేందర్ గారు వారు పెద్ద అధికారి, వారితో మాట్లాడడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడడం జరిగింది. కొద్ది పని ఉన్నది, అది తప్పకుండా అయిపోతుంది. మరి ఈ రకంగా ఈరోజు ఇటు కొల్వాయి ప్రాంత ప్రజలకు కావచ్చు, మరి తాళ్ల ధర్మారం, చిత్రవేణిగూడెం ఆ ప్రాంతం మంగళ వరకు కూడా ఒక మంచి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పల్లె దవాఖాన వస్తాయి. దానివల్ల ప్రాథమిక వైద్యం, బీపీ, షుగరు, జ్వరము, దగ్గు, దమ్ము, కక్కుడు, బయలు అట్లాంటివి ఏమైనా ఉంటే చూస్తారు. ఇంకా మేజర్ అంటే మనకు మంచి అంబులెన్స్ కూడా పెట్టించినాం పోయిన టర్ములనే, అది మనం పంపించుకోవచ్చు. బీర్పూర్లో అతి త్వరలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా వచ్చే విధంగా నేను మంజూరుకి అన్ని విధాల ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు వచ్చిన సందర్భంలో హాజరైన నాయకులకు, మరి ముఖ్యంగా అధికారులకు, వాళ్ళకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నది, అధికారులందరికీ కూడా పేరు పేరున పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. Thank you.